అయ్యా అయ్యా, ఒక అద్భుతమైన ఎత్తు.
ఏమిటది?
రాజయ్య తమ్ముళ్ళు ఈ పక్కనే ఆడుకుంటున్నారు. ఆ రాజయ్యని అవమానపరచడానికి అద్భుతమైన ఒక అవకాశం.
ఏమంటున్నావు? శభాష్ సాంబమూర్తి, శభాష్. నాకు పులిలా ఎదురెదురుగా దూకడమే అలవాటు. ఈ విధంగా నక్కల అడ్డదారిలో వెళ్లడం అలవాటు లేదయ్యా.
నేను పుట్టిందే అడ్డదారయ్యా. నన్ను తప్పుగా అనుకోవద్దు. మీరెందుకు తప్పుగా ఆలోచిస్తున్నారు? మా అమ్మ అడవిలో పనిచేసేటప్పుడు పురిటి నొప్పులు వచ్చి వైద్యుడింటికి పోవడానికి అడ్డదారిలో వెళ్ళిందట. వెళ్లే దారిలో నేను పుట్టానట. అదే చెప్పొచ్చాను.
ముందు అనుకున్న చేయవయ్యా. ఓ సాంబమూర్తి, అంతా సక్రమంగా పూర్తి చేయి. ఆ వెధవ రాజయ్య గాడు ఇక మీదట కుంటికాలతోనే నడవాలి.
అయితే ఒక కాలు విరిగిపోవాలంటారు. అది ఎవరికనేది నేను రా నిర్ణయించేది. ఏమిటి కోళ్ళు పట్టుకున్నారా?
ఓ పట్టుకున్నాను సాంబమూర్తి.
ఒరే ఆగండి రా. ఇదిగో చెరువు మామిడికాయ తినండి.
ఎందుకు పిలిచావు? మా తోటలో నేను మామిడికాయలా? రారా.
అరే ఆగండి రా, ఇటువంటి మామిడికాయలు ఈ చుట్టుపక్కలే లేవురా. తేనె తేటలా భలే తియ్యగా ఉంటాయిరా. మా పెద్దయ్య గారు లేరు, నూజివీడు నుంచి తీసుకొచ్చి వేసిన అంట్లురా. తిని చూడండి. తిను తిను, పర్లేదు. ఏముందిరా?
అవును సాంబమూర్తి, భలే తీగా ఉంది.
అవిగో ఆ చెట్టుగా ఉన్నాయి, ఎక్కువ కోసం తినండి. పోండ్రా, పోరా.
అరే రారా, ఇదిగో పట్టుకో, పట్టుకోరా.
ఎవడ్రా మామిడికాయలు కోస్తున్నది?
ఏయ్ మర్యాదగా మాట్లాడు. సాంబమూర్తి కోసుకోమన్నాడు.
అబద్ధవాడినా అతికినట్టుండాలి. సాంబమూర్తి ఎక్కడెక్కడున్నాడు?
సాంబమూర్తి, సాంబమూర్తి.
మా నాగరాజు గారి తోటలో జొరబడి మామిడికాయలు కోయడానికి ఎన్ని గుండెలు మీకు?
సింగన్న, నిజంగా చెప్తున్నాను, సాంబమూర్తి చెప్పాడు.
వీళ్ళిద్దరినీ చెట్టు కట్టేశారు.
సింగన్న, మమ్మల్ని వదులు. మేము కోసుకుని మామిడికాయలకు బదులు 200 కాయలు ఇస్తాం. వదులు, వదులు. మమ్మల్ని కట్టేసావంటే మా అన్నయ్య వచ్చి నీ తాడు వలుస్తాడు.
ఎవరి తోలు ఎవరు ఒలుస్తారో చూస్తా.
రాజయ్య, రాజయ్య, నాగరాజు గారు మామిడి తోటలో మీ తమ్ముడిని కట్టేసి కొడుతున్నారు.
ఎవర్రా మా తమ్ముళ్ళని మీరు చేయి చేసుకున్నది?
ఎవర్రా నా తమ్ముళ్ళని కట్టేసింది? నేనే. ఎంత ధైర్యం ఉంటే రాజయ్య తమ్ముళ్ళని చెట్టు కట్టేస్తావరా పశువా? రాజయ్య, మీ తమ్ముళ్ళు మా తోటలో మామిడికాయలు కోశారు, అందుకే వాళ్ళని చెట్టు కట్టేసి కొట్టాం. పోరా పిచ్చి కుక్క, మా తోటలో లేని మామిడికాయలు మీ తోటలో ఉన్నాయా? ముష్టి ఎదవల్లారా, చీల్చేస్తా. రాజయ్య, సాయంత్రం వరకు వాళ్ళను చెట్టుకు కట్టి ఉంచమని కామందు గారి ఉత్తర్వు. కాదని నువ్వు విడిపించావు ఏం తల తీస్తావా?
సింగన్న, చూడవయ్యా.
వాళ్ళ కాళ్ళు విరగొట్టమని పంపించారు, మన వాళ్ళ కాళ్ళు విరిగిపోతున్నాయి.
కట్టు.
విప్పరా
రే ఎప్పరా, ఏంట్రా చూపు? రాబందు విప్పరా.
గుడ్ల గోపులో గుడ్లు మెడికరిస్తున్నాడు. విప్పరా.
రేయ్, మీ కావంతో వెళ్ళి చెప్పు, పిరికి వాళ్ళ ఇంట్లో కూర్చున్న ఈ నౌకర్లని దువ్వి అమాయకులను కొట్టించడం గొప్పతనం కాదు. దమ్ములుంటే నాతో ధైర్యంగా వచ్చి ఢీకోమనరా. దెబ్బలు తగిలే.
సాంబమూర్తి సాధించావురా.
రాధమ్మా, ఈ పూట ఏమండా? పప్పుచారు, ఉప్పు చేప.
అబ్బా, ఓ పట్టు పట్టాల్సిందే.
సింగన, ఇప్పుడే రాజయ్య ఇంటికి మన వాళ్ళని తీసుకుని పోయి గొడవ పెట్టి ఆ రాధమ్మను ఈడ్చుకురండి.
సరే.
అన్నిటికీ నీకు తొందరపాటే. వారేదో ఆవేశంలో చెప్తే పరిగెత్తడమేనా? దీనివల్ల గొడవలు వచ్చి పడితే వారి పేరు కదా చెడేది. ఏంరా, ఊళ్ళో ఉన్న వాళ్ళంతా చేరి రాధమ్మను ఈడ్చుకు వెళ్ళడానికి నువ్వెవర్రా అని అడిగితే ఏం బదులు చెప్తావురా?
రాధమ్మ మా ఊరు పిల్ల, అందుకే ఈడ్చుకుపోతున్నామని చెప్తాను.
ఏసో నోరు మీరా, నేను వారనుకున్నాను. అయ్యా, చట్టం ఒకటి ఉందిగా, పోలీసులు పంచాయతీ మన పక్కనే ఉన్నా కొంచెమైనా చట్ట ప్రకారంగా నడిస్తేనే రేపు మనకే గొడవ రాదు. రాధమ్మ మేనత్త కొడుకు పుల్లయ్య ఉన్నాడు, వాణ్ణి పంపుదాం. వాడితో పాటు మన వాళ్ళను కూడా పంపుదాం. వాడు పోయి అక్కడ గలాటా చేస్తే అందులో న్యాయం ఉంటుంది. రాధమ్మను చేయి పట్టుకులాగడానికి వాడికి హక్కుంది. దానివల్ల కొట్లాట్లు పోట్లాట్లు జరిగి రేపు మన కోర్టుకు వెళ్ళినా కూడా మనకు అపాయం లేదు.
ఇది కూడా మంచి ఆలోచనే. సింగన, నువ్వు పోయి పుల్లయ్యని పిలుచుకురా.
చిత్తం.